అభివృద్ధి చేశారు. నేను చూశాను చాలాసార్లు అభివృద్ధి చేస్తున్నారు. 100% మనం అందరూ అనుకున్నాం 100% టికెట్ కన్ఫామ్ అని చెప్పి. కానీ కొన్ని రాజకీయ కుయుక్తులతో ఆయన ఉంటే మన రాజకీయ భవిష్యత్తు ఉండదని చెప్పి, ఇది ఇక్కడ చిన్నాళ్ళు కాదు, హై లెవెల్లో నాయకులంతా ఆయన రాకుండా చేయాలి, టికెట్ రాకుండా చేయాలి అని చెప్పి అనుకున్నారు. రాకుండా చేయడానికి వాళ్ళు సక్సెస్ అయ్యారు. నేను ఆ రోజే రాజీనామా చేద్దాం అనుకున్నా పార్టీకి, ఎవరికి తెలియదు. కిలారి వెంకటరోశయ్య గారికి టికెట్ లేనప్పుడే, రాలేదు అన్నప్పుడే రాజీనామా చేద్దాం అనుకున్నా పార్టీకి. కానీ ఎంపీకి పోటీ చేస్తున్నారని చెప్పారు. ఎంపీకి ఏదైనా పార్టీలో ఉన్నారు, ఎంపీకైనా పోటీ చేస్తున్నారులే అని చెప్పి పార్టీలో ఉన్నా కానీ లేకపోతే ఆ రోజు రిజైన్ చేసేవాడిని. ఆ రోజు రిజైన్ చేయకుండా మానసికంగా కుంగిపోయిన నాయకుడు ఎవరంటే కిలారి వెంకటరోశయ్య గారు. ఎందుకంటే అభివృద్ధి అనేది నేను చేసి చూపించాను, రాష్ట్రంలో ఎక్కడ జరగంది పొన్నూరు నియోజకవర్గంలో చేసి చూపించాను, ఇంత చేసినా కానీ నాకు టికెట్ రాకుండా చేశారని చెప్పి మనసులో బాధ పెట్టుకొని కూడా మళ్ళీ పార్లమెంట్కి వెళ్ళి పోటీ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని చెప్పి పార్లమెంటుకు పోటీ చేసిన ఆయన వెనక ఎన్నో కుయుక్తులు చేశారు. అవన్నీ చాలా వరకు కార్యకర్తలు తెలియదు. మనసులో మాట చాలా మనసులో లోతుగా కొంతమందితోనే షేర్ చేసుకున్నారు. ఆ బాధలు అన్నీ పంచుకున్నాం కాబట్టి నేను ఒకటే మాట చెబుతున్నా, రోశయ్య గారు ఎటుండే అటే, రోశయ్య గారు అనుచరుడిగా రోశయ్య గారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి నేను కట్టుబడి ఉంటా. ఎందుకు చెబుతున్నానంటే ఆ మాట, మైనార్టీల పరంగా ఎప్పుడూ లేని అభివృద్ధి దర్గా దగ్గర 2 కోట్లు తీసుకొచ్చారు. అంతకుముందు ఏ చరిత్రలో ఏ నాయకుడు తీసుకురాకుండా మైనార్టీలు కూడా నేనున్నానని చెప్పి 2 కోట్లు తీసుకొచ్చారు అభివృద్ధికి. దానికి నేను మీ అనుకుంటా. నంబూరు గ్రామంలో 120 రోడ్లు కిలారి వెంకటరోశయ్య గారు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత 120 రోడ్లు సిమెంట్ రోడ్లు మన కోటిరెడ్డి గారు ఏనివ్వండి, సర్పంచ్ గారు ఏనివ్వండి, ఏదన్నా కానీ ఆయన చొరవతో వేశారు. అందుకోసం మీ వెంట ఉంటానని నేను గట్టిగా చెప్పగలుగుతున్నా. ఇంకోటి ఏంటంటే పెదకాకాని మండలంలో కానీ ఏ కళ్యాణ మండపం వడ్లమూడిలో కళ్యాణ మండపం తీసుకురావడంలో కానివ్వండి, చేబ్రోలులో ఇప్పుడు దాకా ఎవరూ చేయని విధంగా చేబ్రోలు బ్రిడ్జి దాన్ని శాంక్షన్ తీసుకొచ్చి ఎమ్మెల్యే గారితో పాటు కూడా వెళ్ళడం జరిగింది. ఆయనతో పాటు విజయవాడలో కూడా ఆఫీస్ కాడికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి అన్ని డిపార్ట్మెంట్కి వెళ్ళడం జరిగింది. నాకు తొందరగా అయిపోవాలని చెప్పి ఆయన పీరియడ్లో 5 సంవత్సరాలు అవ్వాలని చెప్పి చాలా కష్టపడిన వ్యక్తి ఎవరున్నారంటే కిలారి వెంకటరోశయ్య గారు. అటువంటి వ్యక్తిత్వాన్ని కుంగితీయాలి, అసలు ఉండకూడదని చెప్పే నాయకుడికి ఏం చేయాలి? మనం తిరగబడాలి. తిరగబడి ఆయన వెంటే ఉంటానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ.